రామ్ రామ్ దోస్తులు, ఇగో తిరుగుతున్నా తిరుగుతున్నా ఆర్మూర్ పోయినుండే. ఆర్మూర్ నుంచి పెరికిట్లా కొద్దిగా అన్నం మంచిగా దొరుకుతుంది అంటే అక్కడ కొద్దిగా చికెన్ అన్నంతో తిన్నా. తిని ఇక్కడ బాల్కొండ దగ్గర ఒక మంచి స్కూల్ ఉంటుంది, చాలా సంవత్సరాలు అయింది పెట్టి స్కూలు. పోయి ఒకసారి ఇంటర్వ్యూ తీసుకొని సార్ కొండ పక్కకే ఉంటుంది అని చెప్తే మళ్ళీ చూద్దామని చెప్పేసి వచ్చిన. స్కూల్కి వచ్చేసరికి మంచి వాతావరణం, మంచి గ్రౌండ్ ఉంది. అయితే మన పక్కకే ఏదైతే స్కూలు నిర్వాహకులు ఉన్నారో, యజమాని, అట్లా ప్రిన్సిపల్, కరస్పాండెంట్ ఏమున్నారో సార్ ఒకసారి అడిగి తెలుసుకుందాం. రామ్ రామ్ సార్, బాగున్నారా సార్?
రామ్ రామ్. బాగున్నా.
సార్ మీ పేరు సార్?
నా పేరు నరసింహారెడ్డి.
సార్ మీరు ఇక్కడ కరస్పాండెంటా, ప్రిన్సిపలా, మళ్ళీ ఏంది నాకు తెలియదు సార్.
నేను ప్రిన్సిపల్, హెడ్ మాస్టర్ని.
హెడ్ మాస్టరా సార్? కరస్పాండెంట్ ఎవరు సార్ మళ్ళీ?
కరెస్పాండెంట్గా మేడం గారు ఉన్నారు.
సార్ ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ఇది 21 ఇయర్స్ అవుతుంది.
20 years.
21.
20.
2003లో స్టార్ట్ చేసాం. ఇప్పటికి 11 ఇయర్స్ నడుస్తుంది.
అంటే ఎన్నో క్లాస్ నుంచి ఎన్నో క్లాస్ వరకు స్టార్ట్ చేశారు?
ఫస్ట్ మేము 5th వరకు స్టార్ట్ చేసినాం, మళ్ళీ 7th వరకు చేసినాం, మళ్ళీ తర్వాత 10th వరకు, ఇప్పుడు 10th వరకు నడుస్తుంది.
అయితే 10వ తరగతి చదివిన విద్యార్థులు ఉంటారు కదా, పూర్వ విద్యార్థులు, వాళ్ళు వచ్చి కలుస్తూ ఉంటారా? ఏ హోదాలో ఉన్నారు వాళ్ళు?
కలుస్తారు, మంచి పొజిషన్లోనే ఉన్నారు. చాలామంది ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, మా దగ్గర నుంచి మంచి పొజిషన్లోనే ఉన్నారు.
అంటే సార్ మీరు విద్యా సంస్థనే పెట్టాలని ఎందుకు అనుకున్నారు?
మేమేంటంటే విద్య అయితే అందరి మందికి మనకున్న తెలివిని కొంతమందికి షేర్ చేయొచ్చు అన్న మెయిన్ కాన్సెప్ట్తోనే పెట్టినాం, అంతకు తప్ప ఇంకేం లేదు. మేము కూడా ఇప్పటికి కూడా స్కూల్ నడిపిస్తున్నామంటే దాని మీద హ్యాంగ్ అయ్యే నడిపిస్తున్నాం. మెయిన్గా మోరల్ వాల్యూస్ని, బేస్ చేసుకొని నడిపిస్తున్నాం. నలుగురికి నీతి నిజాయితీ ఇవన్నిటి మీద ఎట్లుండాలి, నియమ నిబంధనలు ఎట్లుండాలి, క్రమశిక్షణ ఎట్లుండాలి అనే దాని మీదనే మెయిన్ మేము ఫోకస్ ఉంటుంది మాది.
సార్, ఇప్పుడు మీ బడ్జెట్ స్కూలా లేకుంటే కార్పొరేట్ స్కూలా?
మాది బడ్జెట్ స్కూల్ అండి.
బడ్జెట్ స్కూలా? అంటే కార్పొరేట్ స్కూల్కి బడ్జెట్ స్కూల్కి తేడా ఏంటి సార్?
corporate school అంటే ఓనర్ ఎవరో ఉంటారు, నడిపించేది ఎవరో ఉంటారు. బడ్జెట్ స్కూల్ అంటే ఏంటంటే మేము ట్రైన్డ్ క్యాండిడేట్స్ ఐదుగురం కలిసి స్కూల్ స్టార్ట్ చేస్తున్నాం, నడుపుతున్నాం. స్టార్ట్ చేసాం. అప్పుడు మాకంటే పోస్ట్ జాబులు రాక మేము ఏం చేద్దాం మరి, బీఎడ్ చేస్తే చేసి కూర్చున్నాం, ఏం చేద్దాం స్కూల్ పెట్టుకుందాం సరే మనం అనే ఉద్దేశంతో ఫస్ట్లో పెట్టినాం. మేము ఫిఫ్త్ వరకే స్టార్ట్ చేసుకున్నాం. ఫిఫ్త్ వరకు స్టార్ట్ చేసుకొని మేము మా వైఫ్ అందరం దీంట్లోనే పనిచేసేవాళ్ళం. ఇప్పటికి కూడా చేస్తున్నాం, మా ఫ్యామిలీ అందరూ దీంట్లోనే పనిచేస్తున్నాం. మేము పార్ట్నర్ అందరం వర్క్ చేసుకుంటూ స్కూల్ని నడిపిస్తూ వస్తున్నాం.
అయితే ఇక్కడ మీ మేడం ఎవరైతే ప్రిన్సిపల్ గారు ఉన్నారో ఆ మేడంకి చాలా పేరు ఉంది సార్. అంటే బాల్కొండ కాదు, అంటే నియోజకవర్గంలోనే ఆ మేడం పేరు అంటే అందరూ చాలా గర్వంగా చెప్తారు, మా మేడం చాలా మంచిది, మాకు స్టడీ పరంగా కానీ మంచి సదుద్దేశాలతోని మంచిగా ఇది చేస్తుందని చెప్తూ ఉంటారు. ఎందుకు సార్ మేడం మీరు తక్కువ మేడం ఎక్కువ ఎందుకు?
మేడం ఏంటంటే వాళ్ళతోని క్లోజ్గా మూవ్ అవుతారు, వాళ్ళకి దగ్గరగా ఉంటారు, వాళ్ళ సాధక బాధకాలు ఏంటిది అనేది తెలుసుకుంటారు, వాళ్ళకి ఏం బాధలు ఉన్నాయి అనేది ఆమెతోనైతే ఫ్రీగా చెప్పుకుంటారు, మాతోనైతే అంతగా షేర్ చేసుకోరు. వాళ్ళు ఆమెతో చేసుకుంటారు. ఆమె వాటిని సరిదిద్దే ప్రయత్నంలో ఆమె గిట్ల గిట్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయని మాతో చెప్తారు. అప్పుడు మేము వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ మేము సరి చేస్తాం, మేమేమో ముందుంటాం, ఆమెనే మొత్తం గైడింగ్ మాకు చేస్తారనమాట. పిల్లలు ఏంటిది, వాళ్ళకి కావాల్సిన ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే పిల్లలు అనేది ఓపెన్గా ఉంటారు ఆమెతో. అది
అయితే ఫీజెస్ విషయంలో బడ్జెట్ స్కూల్కి కార్పొరేట్ స్కూల్కి ఎట్లా వ్యత్యాసం ఉంటుందా?
చాలా ఉంటుందండి. బడ్జెట్ స్కూల్లో మేము ఎట్లాగైతే మేము బతుకుతూ నలుగురు మందిని బతికించాలన్న కాన్సెప్ట్ మాది ఉంటుంది. కార్పొరేట్ స్కూల్ ఏంటంటే అందరినీ తొక్కుతూ మేమే ఎదగాలన్న కాన్సెప్ట్ వాళ్ళది ఉంటుంది. ఇక అదే డిఫరెన్స్ ఎంత ఉంటుందో మీరు చూసుకోండి. ఇక
అంటే పేరెంట్స్ మళ్ళా అట్రాక్ట్ అటే అయ్యేసి మళ్ళీ అటే వెళ్తున్నారు కదా, దాని మీద మీ స్పందన. ఇంకోటి సెల్ ఫోన్ల గురించి ఒక్కసారి చెప్పండి.
పేరెంట్స్ అటే పోతున్నారు ఎందుకు అంటే, పేరెంట్స్ అంటే బాగా ఫీజులు ఉండేసరికి బాగా ఏదో చెప్తారేమో అని వాళ్ళది ఒకటి, ఏదో ఆ ఐఐటి ఫౌండేషన్లు అవి ఇవి పెట్టేసి ఏదో సాధిస్తారనుకుంటే వాళ్ళ క్లాసుకు సంబంధించినది సబ్జెక్టులు వాళ్ళు నేర్చుకుంటే సరిపోతుంది, అదే గొప్ప.
అది కాకుండా ఇంకా వేరే వేరే ఏదో ఏదో యాడ్ చేసుకుంటూ పిల్లలకి అధిక భారం కలిగించడం తప్ప దాంట్లో ఒరిగేదేం లేదనేది మా కాన్సెప్ట్, మా ఫీలింగ్ అండి. ఇంకా మీరేమంటారంటే ఇంకో క్వశ్చన్,
Cell phone.
Cell phones అంటున్నారు. ఈ సెల్ ఫోన్లే విద్యార్థుల యొక్క విద్యా నాణ్యత తగ్గిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం అనేది నేను నమ్ముతాను. మేము నమ్ముతున్నాం, మ్యాక్సిమం మేము పిల్లలకైతే అవాయిడ్ చేస్తున్నాము, కానీ 100% సక్సెస్ కావడం లేదు. ఈ మొబైల్ ఫోన్ వల్లనే వాళ్ళ యొక్క డిగ్రేడేషన్ జరుగుతుంది ఎడ్యుకేషన్ లోపల. ఇది మాత్రం 100% సత్యమే. ఇది ఎంతవరకు దూరం పెడితే అంత చాలా మంచిది, పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుందని మా యొక్క ఫీలింగ్ అండి.
మళ్ళీ లాస్ట్ క్వశ్చన్ సార్, తల్లిదండ్రులకు మీరు ఇచ్చే సందేశం ఏంది? విద్యార్థి తల్లిదండ్రులు.
పిల్లలు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళ పరిశీలనలో ఉంటే బాగుంటుంది. విద్యార్థుల్ని సెల్ ఫోన్కి దూరంగా ఉంచడమే చాలా ఉత్తమమైన మార్గం. ఆ పిల్లలకి ఎంత దూరంగా ఉంచితే అంత వాళ్ళ యొక్క భవిష్యత్తు మంచిగా బ్రైట్గా ఉంటుంది అనేది మేము ఇచ్చే సజెషన్. పిల్లలు ఎంతవరకు వాళ్ళు దూరంగా ఉంచుతారు అనేది వాళ్ళ మీదనే డిపెండ్ ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మొబైల్ ఫోన్కి అల్టిమేట్గా దూరం ఉంచితేనే బాగుంటుంది. మొబైల్ ఫోన్ దూరం ఉంచాలి, పుస్తకాలకి దగ్గర ఉంచాలి వాళ్ళని. అయితే వాళ్ళ యొక్క భవిష్యత్తు 100% సక్సెస్ఫుల్ ఉంటుంది. There is no doubt.
Thank you sir.
Okay, welcome.
వినంగా దోస్తులు, సార్ ఏమంటుండు, ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయో దాదాపుగా ఫీజులు ఎక్కువ ఉంటాయి, ఇబ్బంది పడతారు మీరు. ఏదైతే బడ్జెట్ స్కూల్ ఉన్నాయో మా దగ్గరికి చేర్పించండి, మంచి విద్యను అందిస్తాం. కార్పొరేట్ స్కూల్లో అవి ఇవి హంగులు ఆర్భాటాలు అని చెప్పేసి తీసుకెళ్ళేసి వాళ్ళని బాగా ఇబ్బంది అవుతుందంట పిల్లలకు. అందుకోసం ఒక్కసారి మీరు విజిట్ చేయండి ఇక్కడ స్కూల్కి. విజిట్ చేసి ఖచ్చితంగా స్కూల్లోనే అడ్మిషన్ చేపియండి. ఎందుకంటే చాలా మంచి గ్రౌండ్ ఉంది, మంచి సార్లు ఉన్నారు. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఇంకోటి సెల్ ఫోన్ల గురించి కూడా సార్ చెప్పిండు, సెల్ ఫోన్లకు కొద్దిగా దూరం ఉంచారు పిల్లల్ని. ఎందుకంటే సెల్ ఫోన్లకు అడిక్ట్ అయితే వాళ్ళు ఈడ చదువుకున్న చదువు ఆ ఫోన్లోనే వాళ్ళది మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి ఆ ఫోన్లకు కొద్దిగా దూరం ఉంచుర్రి అని సార్ చెప్తుండు. మళ్ళీ చూస్తూనే ఉండండి Chattam TV.